ఇంట్లోనే భోజనాలు. ఏంటి రమ్మల్లాగా. ఇగో మా వదిన చూడండి, పెద్ద పట్టు చీరలాగా కట్టేసేసి.
ఇది కాదు, పెళ్ళికి వెళ్తావా?
నేనా వదిన పెట్టింది అంటే వదిన
ఇగో ఇది ఇది చెప్పు, వదిన పెట్టింది మ్యారేజ్ డేకి హైమాక్ పెట్టింది.
ఇది మా వదిన మ్యారేజ్ మ్యారేజ్ డే రోజున నాకు గిఫ్ట్ ఇచ్చింది, గిఫ్ట్ ఇచ్చింది.
ఇదేమో బుచ్చమ్మ మొన్న వచ్చినప్పుడుది. ఇదేమో మనోదినికి వాళ్ళ అమ్మాయి గిఫ్ట్.
ఇది
ఇది నాది, మామూలుగా నేను కొనుక్కున్నాను.
అది అది
శతమానం
శతమానం.
ఇది శతమానమే.
శతమానంలో తీసుకున్నా. అది శతమానమే, ఇది కూడా శతమానమే. వాళ్ళకి ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ లాగా ఉన్నది. ఏమంటే ఇవన్నీ శతమానంలో ఏనండి. ఇది చీరాల నుంచి తెచ్చుకున్నానని చెప్పాను కదా, అది
ఇది ఇది మాత్రం మా ఫ్రెండ్స్ సూపర్గా ఉందమ్మా.
బాగుందా?
కిరణ్ కూడా నచ్చింది కదా.
డిఫరెంట్ గా ఉన్నది అది.
బాగుంది, వెరైటీగా ఉంది. అయ్యో గారి వరకు మంచిగా చీర కట్టింది.
ఇది కాదు చీరల ప్రదర్శన ఓకే, నెక్స్ట్ నగల ప్రదర్శన. నువ్వే తెచ్చావుగా చూపించి పిల్లారా తొందరగా. ఏమున్నానంటే చీరలు, నగలు, తిండి, బంధువులు, చుట్టాలు, ఎక్కడికి వెళ్ళాము, సినిమాలు, అన్ని కబుర్లు వచ్చేస్తాయి కదా. ఫస్ట్ అయితే శారీస్ అయిపోయినాయి, ఇప్పుడు నెక్స్ట్ గోల్డ్ అనమాట. మనోదిన వాళ్ళ అమ్మాయి గోల్డ్ తీసుకున్నది. అంటే తను హైమా వాళ్ళ ఊర్లో, మేమందరం కూడా ఆల్మోస్ట్ హైమా వాళ్ళ ఊర్లో గోల్డ్ తీసుకుంటామని చెప్తాం కదా. అలానే మనోదిన వాళ్ళ అమ్మాయి నర్సన్నపేటలో తీసుకున్నది. హైమా నిన్న వస్తూ గోల్డ్ తెచ్చింది అనమాట. ఇప్పుడు అవి చూస్తున్నాం.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అని అడగవేమి?
ఎక్కడ తెలుసా అందరికి బ్రాండ్ జిఎన్.
జిఎన్ జిఎన్జిఎల్ రివర్స్
ఎందుకే ఏమైనా ఇవ్వాలా, ఏమైనా చెయ్యాలా నీకు? ఊరికే అటు చచ్చి
ఇగో మేమందరం ఇక్కడే అండి తీసుకునేది. వీళ్ళు జిఎన్ జ్యువెలర్స్ అని హైమా వాళ్ళ అత్తయ్య గారు ఉన్నప్పటి నుంచి అనమాట. మా అందరి పేర్లు కూడా ఆవిడ పేరునే, ఇంకా శ్యామలాదేవి గారి
శ్యామలాదేవి
ఇప్పుడు రెండో శ్యామలాదేవి వచ్చింది.
పేరునే అనమాట. మేము హైమాకి శ్యామలాదేవి గారు పుట్టేశారు, మనవరాలు పుట్టింది. మీ అందరూ కూడా హైమత్తకి కంగ్రాచులేట్ చేయాలి. నేను పాపాయి ఫోటో తీసిన తర్వాత అప్పుడు పెడతానులేండి.
బాగా ఫోటో పెడతా.
బారసాలకు పెడతావా?
మారింది కదా, ఇటు
ఇదిగో మనోదిన వాళ్ళ అమ్మాయి కిరణ్మయి, దీని నగల ప్రదర్శన అనమాట ఇప్పుడు.
హలో.
మన దా
నల్లగైపోయింది గోల్డ్ కదా
హలో కా, మీరు పెట్టండి, చేయండి, మీరు చేయండి.
కూర్చో
ఎలా కూర్చుంటా?
మామూలుగా.
హైమా. ఈ బాక్స్ ఇచ్చారేంటైమా?
ఆ బాక్స్ ఆభరణం మరి ఎలా ఇచ్చాడో ఒకసారి కిరణ్ అడుగుదాం.
బాక్స్ వీలుగా లేదు చూడు.
ఆ లేదు, మళ్ళీ వచ్చినప్పుడు ఇంకోటి వస్తుంది కదా, అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ చే పంపించమంటాను, రౌండ్ బాక్స్ పంపించమంటాను.
ఇదిగో ఇది టూ ఇన్ వన్ కదా, two in one
Two in one plus ఇది ఏమో దీనికి వెనకాల ఏమో ఇది అవుతుంది ఏంటంటే దీనికి ఇలాగా Detachable అన్నమాట, ఇలా వచ్చేస్తుంది అన్నమాట.
detachable.
డిటాచబుల్ తీసేసి ఇవన్నీ తీసేసుకుని చేసుకోవచ్చు. వడ్లాను ఇది కావాలని యాంటిక్ సెమీ యాంటిక్లో చేయించామన్నమాట. సెమీ యాంటిక్లో కావాలి అందుకని.
నవ్వుతున్న వాళ్ళ అమ్మాయి కిరణ్మయి యుఎస్ నుంచి వచ్చిందనమాట అండి. ఈ గోల్డ్ తీసుకుంది. ఏమేమి తీసుకుందో సరదాగా చూపిస్తాను చూడండి. అంటే మోడల్ ఎవరికన్నా మన ఫ్యామిలీ వాళ్ళకి నచ్చుద్దని నేను చూపిస్తున్నాను అనమాట. ఇది టూ ఇన్ వన్ అంటే వడ్డాణం ప్లస్ హారంగా ఉంటుందన్నమాట. పైనేమో ఇలాగ మామిడి పిందెలు, దిగువనేమో లక్ష్మీ రూపులు, ఇక్కడేమో అడుగున పెద్ద లక్ష్మీ పెండెంట్. ఈ పెండెంట్ కూడా ఎంత అంటే ఇంత నాలుగు వేళ్ళంత పెండెంట్ అనమాట. ముద్ర అంతా కూడా బాగుంది. ఇదంతా కూడా నక్షి వర్క్ అంటారు అనుకుంటండి. నక్షి వర్క్తో భలే బాగా చాలా నీట్గా ఉంది, బాగుంది అనమాట. ఇదిగోండి, ఇది పూర్తి యాంటిక్ కాదు. పూర్తి యాంటిక్ అంటే మనకి ఇంకొంచెం డార్క్ వస్తుంది కదా. ఇది సెమీ యాంటిక్లో వచ్చిన వడ్డాణం కమ్ హారం. అలానే దీని మీదకి సెట్గా నెక్లెస్ కూడా ఇలానే వచ్చేసింది సేమ్. ఇదిగోండి, నెక్లెస్ కూడా సేమ్ ఇదిగోండి ఇలానే వచ్చింది. ఇదేంటంటే భుజబందీ కమ్ నెక్లెస్, అంటే చేతికి భుజబందీగా కూడా పెట్టుకోవచ్చు, బాజుబందీ అంటాం కదా, ఆ బాజుబందీగా పెట్టుకోవచ్చు, ప్లస్ నెక్లెస్గా ఈ పైన పెట్టుకోవటానికి ఉంటుందన్నమాట. ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు.
తీసేది ఇది కూడా లేక తీసేయచ్చు.
ఏది లాకెట్ కూడా డిటాచబుల్, ఇలా మొత్తం అంతా వచ్చింది. ఈ మోడల్ చాలా బాగున్నది అయిమా.
ఇది ఎవరు పెట్టుకోవాలి అప్పుడు మోడల్స్ చూసుకున్నారు.
అవును, ఇటు ఇటు తిప్పు పాపాయి. బాగుంది, చాలా బాగున్నదమ్మా. ఇది నెక్లెస్గా యూజ్ చేయొచ్చు, మళ్ళీ భుజబందీగా కూడా యూజ్ చేయొచ్చు.
ఇది మళ్ళీ మళ్ళీ నెక్లెస్ నెక్లెస్ ప్లస్ ఆహారం రెండు.
అవును అయిమా, ఇదివరకు బందర్లో ఏమన్నా ఫం భీమవరంలో అయిమా ఏమన్నా ఫంక్షన్ అని అంటే మన ఇద్దరం ఏం వేసుకోవాలి, నువ్వేం కట్టుకుంటావు, నేనేం కట్టుకోవాలి.
నువ్వు ఐదు తులాలు చేయించు వదిన.
అయ్యి బాబాయ్ దగ దగదగలాడిపోతుంది అనుకో పిల్ల.
అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది,
ఓ పిల్ల బయటికి వెళ్ళకే ఇలాగా,
నాది కాదు కదా.
అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది కదా.
నాది కాదు కదా అంటుంది. ఓహో, తేడాపాడ వస్తే నువ్వే కట్టాలి కదా. జిఎన్ జిఎన్ అని అంటే మళ్ళీ ఇంకోటి ఇవ్వాలి ఆర్డరు.
నువ్వేదో పెద్ద
ఇది మా పిన్నికే బాగున్నాయి. కొంచెం
సూపర్, చాలా బాగున్నది. ఇది అనమాట సెట్ మొత్తం.
జిఎన్ జ్యువెలరీస్ నరసన్నపేట.
జిఎన్ జ్యువెలర్స్ అదే షాప్ నీదిలా ఉన్నది అనుకో.
మాదే షాపు. మా నా కన్సల్ట్ చేయండి పర్లేదు, నా కన్సల్ట్ చేయండి పర్లేదు, నేను ఇప్పిస్తాను మీకు అందరికీ.
మా ఆయమ అందరికీ కొనిపెట్టేస్తుంది అలానే.
మా మా వదిన దగ్గర నెంబర్ తీసుకోండి, నేను మీకు మంచి పర్సంటేజ్ ఇప్పిస్తాను.
ఇప్పిస్తావా? రెండు ఒకేసారి పెట్టుకోవాలి అనుకుంటే ఇలాగా హారం కమ్ నెక్లెస్ ఇది ఒకటి తీసుకుంది. మా ఆఖరి ఆడపడుచు హైమా నరసన్నపేటలో ఉంటుంది, మీకు తెలుసు కదండి. మేమందరం కూడా ఆల్మోస్ట్ మా గోల్డ్ చాలా మటుకు నరసన్నపేటలోనే తీసుకుంటామండి. ఎందుకంటే మాకు అక్కడ మోడల్స్ బాగా నచ్చుతాయి, అలానే తరుగు మజూర్లు ఇవన్నీ కూడా కొంచెం రీజనబుల్ ఉంటాయి అన్నమాట, తక్కువ ఉంటాయి. మోడల్స్ కూడా చాలా బాగుంటాయి. అది కాక ఇప్పుడు మనోదిన వాళ్ళ అమ్మాయి తీసుకుంది కదండి జ్యువెలరీ, తను ఏం చేసిందంటే అబ్రాడ్లో ఉంటుంది తను. తను ఏం చేసిందంటే హైమాకి పంపించి ప్రతి నెల కూడా స్కీమ్ ఉంటుంది కదా, స్కీమ్లో కట్టేసింది. నేను ఇండియా వచ్చినప్పుడు వడ్డాణం ఇట్లా భుజబంది ఇవన్నీ తీసేసుకుంటాను పిన్ని అని చెప్పి నెలకి కట్టేసింది అనమాట అండి. ఎందుకు వివరంగా చెప్తున్నానంటే ఇవే వస్తువుల్ని మనం డైరెక్ట్గా క్యాష్ తీసుకువెళ్ళి కొనుక్కున్నప్పుడు మనకి తరుగు మజూరి ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పడతాయి. అదే మనం ఈ స్కీమ్ లాంటి దాంట్లో జాయిన్ అయినప్పుడు తరుగు మజూరి ఉండదు కదా, ఆ విధంగా మనకి కలిసి వస్తుందన్నమాట. ఎక్కువ వస్తువులు తీసుకున్నప్పుడు ఈ తరుగు మజూరి ఇవన్నీ కూడా ఇంచుమించు ఒక లక్ష వరకు కలిసి వచ్చినాయండి మొత్తం నగలన్నిటిలోనూ కలిపి అనమాట నేను చెప్తున్నాను. ఈ పెద్ద హారం ఏమో టూ ఇన్ వన్గా హారం ప్లస్ వడ్డాణం అండి, పైన నెక్లెస్ కమ్ భుజబంది, ఇట్లా సెట్గా బాగున్నది. అంటే విడిగా మెడలో ఏదన్నా వేసుకున్నా కూడా ఇవి రెండు అలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే సాధారణంగా మన దగ్గర ఇదివరకు హారాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అట్లా దీన్ని వడ్డాణంగా కూడా ఉపయోగించవచ్చు. అబ్రాడ్లో ఒక గట్టి వడ్డాణం అన్నానంటే వీళ్ళు ఎక్కువ పెట్టుకోరండి, అందుకనే తను ఇది ప్రిఫర్ చేసింది అనమాట కిరణ్మయి. మోడల్స్ రెండు కూడా చాలా బాగున్నాయి, దిట్టంగా ఉన్నాయండి. రెండు కలిపి ఇంచుమించు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వచ్చినాయండి. అంటే అల్కాగా అట్లా లేవండి, దిట్టంగా ఉన్నదనమాట, చాలా బాగున్నదండి. అలానే మనకి అడుగునొచ్చిన ఈ పూసలు ఎమరాల్డ్స్ గ్రీన్స్ ఉన్నాయి చూడండి పూసలు, అవి మెరూన్ కావాలంటే మెరూన్ రూబీస్ కలర్ వేస్తారు, ఇవి వేస్తారు. ఈ రెండు కలర్స్ అందులో స్టోన్స్ రెడ్డి ఉన్నాయి కాబట్టి గ్రీన్ పూసల్లాగా వేయించుకుందనమాట. దాని వలన కూడా ఇంకా ఎక్స్ట్రా లుక్ వచ్చిందండి ఈ వస్తువులకి. అలానే కిరణ్మయి వాళ్ళ మదర్ కోసం అంటే మా మణి ఆడపడుచు కోసం అని అర డజన్ బ్యాంగిల్స్ తీసుకుందండి. ఈ ఆరు కూడాని ఒక్కొక్కటి పది గ్రాములు. ఇవి వదిన డైలీ యూస్ కోసం తీసుకుందనమాట. ఆరు గాజులు అరవై గ్రాములండి, అంటే ఒక్కొక్క గాజు పది గ్రాముల చొప్పున పడింది అనమాట. చాలా బాగున్నదండి, షైనింగ్ కూడా బాగున్నాయి, కొంచెం వెడల్పుగా కూడా వచ్చినాయి.
తర్వాత మనోదిన వాళ్ళ అమ్మాయే ఇక్కడ వైజాగ్లో జాస్ అలుక్కాస్లో ఒక డైమండ్ సెట్ ఒకటి తీసుకుందండి. ఇదిగోండి డైమండ్ నెక్లెస్ అన్నమాట. ఈ డైమండ్ నెక్లెస్ ఒక ఏంటి దీన్ని ఏమంటారు, బ్రేస్లెట్, దీనికి కూడా మధ్యలో డైమండ్స్ ఏ వచ్చినాయి. ఇయర్ రింగ్స్, ఈ మూడు కలిపి ఒక సెట్గా వచ్చింది అనమాట అండి. ఇవన్నీ కూడా డైమండ్సే అండి. డైమండ్ సెట్ కావాలని ఇలా తీసుకుందనమాట. ఇది అంతా కలిపి ఎనిమిది లక్షలు అయినాయి అండి. అంటే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, ఇయర్ రింగ్స్ తను పెట్టుకుని ఉన్నదనమాట. దీనికి వెనకాల ఇట్లా ఈ గోల్డ్ చైన్ వచ్చింది. ఇలానే హారానికి కూడా అంటే బ్యాక్ సైడ్ ఇట్లా వెడల్పాటి చైన్ ఇచ్చిందట చేయమని. అంటే డైమండ్స్ని ఎలా లెక్కేస్తారు ఏంటి నాకు ఇవి తెలియదండి, క్యారెట్స్లో లెక్కేస్తారు కదా, నాకైతే అంత ఐడియా లేదు. నేను ఎప్పుడు డైమండ్స్ ఏం తీసుకోలేదండి, జస్ట్ ఒక ముక్కు పుడక మాత్రమే తీసుకున్నాను అంతే. సో ఇది టోటల్గా దాని కాస్ట్ అయితే వచ్చి నెక్లెస్, ఇయర్ రింగ్స్, బ్రాస్లెట్ అన్నీ కలిపి ఎయిట్ ల్యాక్స్ అయ్యిందండి. ఈ నెక్లెస్కి వెనకాల చైన్ ఉన్నది చూడండి, గోల్డ్ చైన్, అలాంటిదే ఈ హారానికి కూడా ఆర్డర్ ఇచ్చారన్నమాట. అంటే వెనక థ్రెడ్ కాకుండా గోల్డ్దే చైన్, జిగిని చేతలాగా వస్తుంది అనమాట, గట్టి చేత, అలాంటిది చైన్ ఇచ్చారంటండి. ఆ చైన్కే వన్ ల్యాక్ పైన అవుద్ది అని అన్నారు. నేను మాత్రం సలహా చెప్పాను అనమాట, వెనక చైన్కి అంత కాస్ట్ పెట్టడం వేస్ట్, ఇప్పుడు సిల్వర్లో వస్తున్నాయి కదా, సిల్వర్లో అన్నా తీసుకోండి వెనక చైన్, లేదు అంటే థ్రెడ్ అయినా డోరీ అన్నా పెట్టించేసుకోండి, డోరీ డబల్ డోరీ వస్తుంది, అదైనా పెట్టించుకోండి సరిపోతుంది అని చెప్పాను. అంటే వడ్డాణంగా పెట్టుకోవటానికి ఇబ్బంది అవుద్ది కాబట్టి సిల్వర్ రింగ్స్ వస్తాయి కదా చైన్, అది వేయించుకోమని చెప్పానండి. ఎందుకంటే ఈ వన్ ల్యాక్ చిల్లర వెనక చైన్కి ఉపయోగించే బదులు దాంతో ఇంకేదన్నా వస్తువే తీసుకుంటే వాళ్ళ ఇష్టం కూడా తీరుతుంది కదా అని అనిపించింది అనమాట. నేనైతే ఆ సలహా చెప్పానండి.
ఇవన్నీ కూడా నేను డిజైన్స్, మోడల్స్ కోసం మీకు చూపించటం కాదండి, వీటిని కొనే విధానం మీకు వివరించి చెబుదాము అని చెప్పి అలానే ఈ వీటి డిజైన్స్ కూడా బాగున్నాయి కాబట్టి చూపిస్తున్నాను అనమాట. అంటే ఎంతసేపు గోల్డ్ చీరలు ఇవేనా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే గోల్డ్ మనం కొనుక్కోవటం కాదండి, ఎదుటి వాళ్ళు కొనుక్కోవటంలో కూడా మనం ఆనందపడటం ఉన్నది చూడండి, అది మంచి విషయం. అది మేము మా ఇంట్లో అందరం కూడా అదే పని చేస్తూ ఉంటామండి. అంటే మేము కొనుక్కుని ఆనందపడటమే కాదు, వేరే వాళ్ళు కొనుక్కునేలాగా కూడా మా వంతు సహకారం అందిస్తామన్నమాట. అంటే ఏదో డబ్బులు ఇచ్చేస్తాం అట్లా అని కాదండి, కొనుక్కోమని చెప్పటం వాళ్ళకి భరోసా అనమాట. ఓకే పర్లేదులే కట్టు అలా చెప్పేవాళ్ళు కూడా లేక మనం కొనుక్కోమండి సాధారణంగా కదా. కానీ మా ఫ్యామిలీస్లో ఇలా ఎట్లా ఒకళ్ళనొకళ్ళం సహకరించుకుంటాము అనేది మీకు వివరంగా చెప్పడం కోసం వీడియో చేస్తున్నానండి. ముఖ్యంగా మా హైమా అయితే అండి నేను ఇంచుమించు ఇల్లు స్టార్ట్ చేసిన తర్వాత స్కీమ్ కట్టడం మానేశానండి. మళ్ళీ మేమందరం కడుతున్నాం, నువ్వు కడతావా లేదా అని చెప్పి నాతో దెబ్బలాడి ఈ టిప్పు ఈ ట్రిప్పు స్కీమ్ కట్టించింది అనమాట అండి. అంటే మా ఆడపడుచులు మేము అందరం స్కీమ్ కట్టామన్నమాట. అందరం ఒకసారి వెళ్ళి నగలు నచ్చినవి తీసుకుంటాం అనమాట అండి. ఇవన్నీ వివరంగా ఎందుకు చెప్తున్నాను అని అంటే, మన ఫ్యామిలీస్లో ఆహా ఓహో అని కలుసుకున్నప్పుడు ఆనందంగా ఉండటం వేరు, ప్రతి కష్టం సుఖం ఆనందం అన్నీ పాలు పంచుకోవటం వేరు. ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాల్లాగా కనిపించవచ్చు కానివ్వండి, ఇవి చాలా పెద్ద విషయాలండి. ఇలా అందరూ ఉన్నప్పుడు అన్ని విషయాలు కూడా హ్యాపీగా గడుస్తూ ఉంటాయండి. పైగా మనం ఒక్కళ్ళం సంతోషంగా ఉండటం కాదండి, ఇక్కడ అందరూ కలిసి హ్యాపీగా గడపటం అవుద్ది. నేను ఈ కొనుక్కున్నాను, నేను ఈ చేయించుకున్నాను అని మనం ఒక్కళ్ళం సంతోషపడ్డాం అనుకోండి, ఆ సంతోషం కొంచెమే. నువ్వు కూడా కొనుక్కో, ఇది చాలా బాగున్నది, నువ్వు ఎంత కట్టగలిగితే అంత కట్టు అని చెప్తూ ఉంటాం చూడండి, అది అసలైన ఆనందం అన్నమాట అండి. మా హైమ మాకనే కాదండి, వాళ్ళ అత్తగారి తరపు వాళ్ళకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఇట్లానే మాట సాయంగా నిలబడి, పలానా గోల్డ్ కావాలా మీరు కొనుక్కోండి, మా ఊళ్ళో తీసుకోండి, మోడల్స్ బాగుంటాయి అలా ఇలా అని చెప్పి కొనిపించటమే కాదండి, వెళ్ళిన వాళ్ళందరికీ వసతి, భోజనాలు, సదుపాయాలు అన్నీ కూడా హైమానే చూస్తుంది అనమాట అండి.
అలానే నేను ఎప్పుడు మీకు ఒకటి చెప్తూ ఉంటాను కదా, మనం ఏది ఇస్తే భగవంతుడు తిరిగి అది మనకిస్తూ ఉంటాడు అని చెప్పి. మా హైమ అందరికీ మీరు కొనుక్కోండి మీరు కొనుక్కోండి అని చెప్పి అందరికీ ఎట్లా ఇప్పిస్తుందో గోల్డ్, అలాగా హైమాకి కూడా గోల్డ్ బాగా అమిరిందండి. ఏ విధంగా అంటే వాళ్ళ అత్తయ్య గారు, అంటే హైమ అత్తయ్య గారు ఈ మధ్యనే కాలం చేశారనమాట అండి. అమ్మకి చాలా గోల్డ్ ఉండేది. ఆ గోల్డ్ని కేవలం కూతురుకు ఒక్కదానికే కాకుండా కోడళ్ళకి కూతురికి కూడా తీసుకోమని చెప్పారండి అమ్మ. అమ్మ బంగారం హైమాకి చాలా వచ్చిందనమాట అండి. అంటే మనం మంచి మనసుతో ఏది చేస్తే భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకు అందజేస్తాడు అంటాను కదండి. ఆ విధంగా హైమాకు కూడా విడిగా గోల్డ్ ఎక్కువ ఉంటుందండి. ప్లస్ ఇంకా అమ్మ కూడా తనకి గోల్డ్ ఇచ్చారు, అంటే ఎక్స్పెక్ట్ చెయ్యని గోల్డ్ అనమాట అండి. ఇలా మా ఆడపడుచు పిల్లలు అబ్రాడ్ నుంచి వచ్చి కొనుక్కున్న నగలు ఇవన్నీ కూడా మీకు చూపించడం నాకు హ్యాపీగా ఉందండి. అలానే ఈ నగల్ని మేము ఎలా కొనుక్కుంటున్నాము, మా కుటుంబంలో అందరం కూడా ఎట్లా ఒకళ్ళనొకళ్ళం ప్రోత్సహించుకుంటాము అనేది కూడా మీకు చెప్పడం నాకు చాలా హ్యాపీగా ఉన్నదండి. అలానే ఈ నగలు మీకు నచ్చినాయా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.